ulavacharuతో chicken biryani చేసుకుందామా మరి? మిక్సీ జార్ తీసుకుని ఇలాచి, జీలకర్ర, లవంగాలు, చెక్క, మిరియాలు నేను చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోండి. chicken ఒక స్పూన్ సాల్ట్కి ఒక స్పూన్ చిల్లీ పౌడర్, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, లవంగాలు, యాలకులు, చెక్క, గ్రైండ్ చేసుకున్న మసాలా, నిమ్మరసం, పెరుగు, హాఫ్ గ్లాస్ పాలు, 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. వాటర్ పెట్టుకోండి, సాల్ట్ వేసుకోండి, ఇలాచి, చెక్క, లవంగాలు, షాజీరా, పచ్చిమిరపకాయలు, ఆయిల్ వేసుకోండి, కొత్తిమీర, పుదీనా. మరిగింది కదా, కడిగిన బియ్యం వేసుకోండి. పలుకుగా ఉండాలి. అయిపోయిందండి. ఇప్పుడు వార్చుకోండి. ఈరోజు పాట్ biriyani బాగుంటుంది కదా. నానబెట్టిన chicken వేసుకోండి. పచ్చిమిర్చి 10 నిమిషాలు ఉడికించి ఉలవచారండి వేసుకోవాలి కదా. పుదీనా, కొత్తిమీర, ఫ్రై ఆనియన్స్, రైస్ కావాలి కదా, పైన లేయర్ లాగా వేసుకోండి. ఫ్రై ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర ఇలానే ఇంకొక లేయర్ వేసుకోండి. కొద్దిగా పాలు పోసుకుంటే బాగుంటుంది. 3 స్పూన్ల నెయ్యి వేసుకోండి. మూత పెట్టి మగ్గించుకోండి. 6 మినిట్స్ మాత్రం హైలో ఉంచండి. తర్వాత లో ఫ్లేమ్. ulavacharu biryani రెడీ అండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. Thank you.